పిత, పుత్ర, పవిత్రాత్మ నామమున ఆమేన్. క్రీస్తునాథుని యందు ప్రియమైనటువంటి దైవ ప్రజలారా, మీ అందరినీ కూడా తపస్సు కాలం నాలుగవ ఆదివారము వాక్య పరిచర్యకు ప్రేమతో ఆహ్వానిస్తూ ఉన్నాను. లూకా శుభవార్త పదిహేనవ అధ్యాయము పదిహేనవ వచనము. నేను లేచి నా తండ్రి వద్దకు వెళ్ళి, తండ్రి, నేను పరలోకమునకును నీకును ద్రోహము చేసితినని చెప్పెదను. క్రీస్తునాథుని యందు మిక్కిలి ప్రియమైనటువంటి సహోదరి సహోదరులారా, తపస్సు కాలములో నాలుగవ ఆదివారములో మనం ప్రవేశించి ఉన్నాం. దాదాపు సగము కాలం అయిపోయింది. ఇంకా కొన్ని దినాలే మనకి మిగిలి ఉంది. దేనికి అంటే మనము మారు మనసు పొందడానికి, హృదయ పరివర్తన చెందడానికి దేవుడిచ్చిన సమయము మనకి అయిపోతుందని మనం గ్రహించాలి. అందుకనే ప్రభు అంటాడు యోవేలు గ్రంథంలో, ఇదిగో మీరిప్పుడైనను పూర్ణ హృదయముతో నా చెంతకు మరలిరండి. కనుక ప్రియ సోదరులారా, ఈ వచనాన్ని జ్ఞాపకం చేసుకుని ఈ చివరి తపస్సు కాల దినములలోనైనా మనము ఆ దేవుని దగ్గరగా వెళుదాం, దేవునికి దగ్గరగా జీవించడానికి ప్రయత్నం చేద్దాం. అయితే ఈనాటి వేద గ్రంథ పఠనాలని మనం ఒకసారి చదివినట్లయితే, ఈనాటి మొదటి పఠనము వాగ్దాత భూమిపై ఇజ్రాయేలు జరుపుకుంటున్నటువంటి తొలి పాస్కా పండుగ యొక్క వృత్తాంతాన్ని చదువుకుంటూ ఉన్నాం. ఇందులో మనము గమనించాల్సినటువంటి ప్రధాన అంశాలు రెండు ఉన్నాయి. మొదటిది, నూతన తరం ఇజ్రాయేలందరూ సున్నతి పొందిన తరువాత ప్రభువైన దేవుడు నాటి ఐగుప్తి అపకీర్తిని నేడు మీ నుండి తొలగించుదనని ఆయన ప్రకటిస్తాడు. ఇక రెండవది, ఇజ్రాయేలీలు వాగ్దాత్త భూమిలో తొలి పాస్కా పండుగను జరుపుకుంటారు. ఈ పండుగ జరుపుకున్నాకనే వాగ్దాత్త భూమిలో వారి ప్రయాణాన్ని తిరిగి కొనసాగించారు. ఈ నేపథ్యంలో రెండవ పట్టణములో పుడత పౌలు గారు మనకి రెండు విషయాలని బోధిస్తూ ఉన్నారు. అది మొదటిది, క్రైస్తవులు ఇలా క్రొత్త వ్యక్తులుగా అంటే నూతన సృష్టిగా మారడానికి వారు చేసిన మానవ ప్రయత్నాలు కారణం కాదు, తండ్రి దేవుడు మానవులపై దయతో చూపిన చొరవే అందుకు కారణమని. ఇక రెండవది, క్రీస్తు ప్రభు ద్వారా నూతన వ్యక్తులుగా రూపుదిద్దుకున్న క్రైస్తవ విశ్వాసులు లోకములో క్రీస్తు ప్రతినిధులుగా వ్యవహరిస్తారు. ఈనాటి మొదటి పట్టణములో, రెండవ పట్టణములో ఇవి ప్రధాన అంశాలుగా కనిపిస్తూ ఉన్నాయి. ఇక సువార్తా పట్టణంలోనికి మనం వెళ్తే ఈనాటి సువార్తా పట్టణములో మనం చెప్పవచ్చు, ఒక మాటలో చెప్పాలంటే కరుణ వర్షమే కురిసింది. ఏ వర్షం కురిసింది? కరుణ వర్షమే కురిసింది. ప్రేమైనటువంటి సహోదరులారా, భగవంతుడు మానవునిపై కురిపించే కృపావరాలలో ఉత్తమమైనది వరం దయ. ఈ దయ, కనికరము, కారుణ్యము, జాలి, కరుణ అనే పర్యాయ పదాలుగా చెప్పుకుంటాం. మన మనస్సు పవిత్రంగా ఉంటే మనకు దయ అనే గుణం ప్రాప్తిస్తుంది. మంచి గుణమే మనిషిలో దయ, కారుణ్యానికి పునాది. ఎందుకనగా పవిత్రాత్మ దేవుడు అనుగ్రహించే పన్నెండు అనుగ్రహాలలో ఐదవది దయ. ఏ వ్యక్తి అయితే సందర్భాన్ని బట్టి స్పందిస్తాడో అతడు స్వయాన దేవుని హృదయం కలవాడే. మానవుని దయ కంటే దేవుని దయ అమూల్యమైనది, వెలకట్టలేనిది. పవిత్ర బైబిల్ గ్రంథములోని అనేక భాగాలలో దేవుడు తన దయామయుడని తెలియజేస్తూ ఉన్నాడు. ముఖ్యంగా దయామయుడైన తండ్రి లేదా తప్పిపోయిన కుమారుడు అనే యొక్క వృత్తాంతం మనకి లూకా శుభవార్తలో పదిహేనవ అధ్యాయం ద్వారా దేవుడు తన ప్రేమతత్వాన్ని, తన దయను ఆయన వెల్లడి చేస్తూ ఉన్నాడు. దయామయుడైన తండ్రి తప్పిపోయిన తన కుమారుడు మరల వచ్చేటప్పుడు అతనికి ఎదురు వెళ్ళి సాదరంగా స్వాగతం పలుకుతాడు. ఎలాంటి ఆంక్షలు లేకుండా అతడిని అంగీకరిస్తాడు. తన కుమారుని రాకను, వారి మధ్య ఏర్పడిన సఖ్యతను ఆనందంగా కొనియాడడానికి ఒక విందును కూడా ఏర్పాటు చేస్తాడు. అందుకే పాత నిబంధనలో యెహెజ్కేలు ప్రవక్త ద్వారా దేవుడిలా ప్రకటించాడు. యెహెజ్కేలు గ్రంథం ముప్పై మూడవ అధ్యాయములో పదకొండవ వాక్యం చదువుకుంటే, దుష్టుడు చనిపోవటం వలన నాకు సంతృప్తి కలగదు, ఆ దుష్టుడు తన మార్గము నుండి వెనుకకు మరలి బ్రతుకుట వలన నాకు సంతోషము కలుగునని ప్రభు చెప్తాడు. అలాగే ఇజ్రాయేలు వంశమున చెదిరిపోయిన గొర్రెల కొరకు నేను వచ్చి ఉన్నాను అని మత్తయి శుభవార్త పదిహేనవ అధ్యాయము ఇరవై నాలుగో వాక్యములో ప్రభు అంటాడు. ఇంకా మత్తయి శుభవార్త తొమ్మిదవ అధ్యాయము పన్నెండవ వాక్యం చదివితే, వ్యాధిగ్రస్తులకే కాని ఆరోగ్యవంతులకు వైద్యుడు అక్కరలేదని యేసు ప్రభువు చెప్తాడు.
కనుకనే ప్రభువు సుంకరులతోనూ పాపాత్ములతోనూ భోజనం చేశారు. తన ఇహలోక జీవిత యాత్రను ముగించే దశలో తన మరణం దేవుని కారుణ్యపూరితమైన ప్రేమకు సంకేతమని పేర్కొన్నాడు. అందుకే కీర్తన గ్రంథము నూట మూడవ అధ్యాయము ఎనిమిదో వాక్యములో ప్రభువు కరుణామయుడు, దయాపూరితుడు, దీర్ఘశాంతుడు, ప్రేమనిధి. ఇటువంటి పవిత్రమైనటువంటి వచనాలు ఎన్నో బైబిల్లో క్రీస్తు ప్రభు యొక్క దయ గురించి, క్షమ గురించి, ప్రేమ గురించి మనము చదువుకుంటూ ఉన్నాం. అయితే ఈనాడు మనము ఈ సువార్తా పట్టణములో వినటువంటి ఈ యొక్క సందర్భాన్ని గురించి మనం కొన్ని విషయాలని ధ్యానించడానికి ప్రయత్నం చేయాలి. అయితే మొట్టమొదటిగా ఈ కుమారుడు ఎందుకు దారి తప్పాడు, అసలు దానికి కారణం ఏంటి అని గమనిస్తే మొట్టమొదటి పాయింట్గా మనం తీసుకుంటే ఈ కుమారుడు మితిమీరిన స్వేచ్ఛను కోరుకున్నాడండి. మితిమీరిన స్వేచ్ఛ అంటే ఇదిగో నాకు నా తండ్రి వద్దు, ఏమి వద్దు, ఇదిగో నా ఆస్తి నాకు రాసిచ్చేయి, నేను దూరంగా వెళ్ళిపోతాను అలా అన్నప్పుడు తప్పక తండ్రి అంటాడు, నాన్న ఎందుకు నాన్న, నేను ఉన్నాను, నీ అన్న ఉన్నాడు, నీ కుటుంబం ఉంది, ఉండవచ్చు కదంటే, లేదు లేదు, నేను ఒంటరిగానే నీకంటే మీ అందరికంటే దూరంగా వెళ్ళిపోవాలి, స్వేచ్ఛ కావాలని మితిమీరిన స్వేచ్ఛ ఆ వ్యక్తి కుమారుడు కోరుకున్నాడని మనకు అర్థమవుతుంది. ఇక రెండవదిగా మనం గమనిస్తే ఈ వ్యక్తి భోగ విలాసములతో ధనమంతయు కూడా దుర్వినియోగం చేశాడు. చూడండి, ఎప్పుడైతే వ్యక్తి ధనమంతా సమకూర్చుకుని దూరానికి వెళ్ళిపోయాడో, వెళ్ళి అక్కడ ఉన్న డబ్బంతా ఖర్చు పెట్టి విలాసాలతో, విందులతో, వినోదాలతో ఆ డబ్బంతా మంట కలిపాడు. ఇక మూడవది, తండ్రి దేవునికి దూరంగా వెళ్ళిపోయాడు, తండ్రికి దూరంగా వెళ్ళిపోయాడు. ఇక నాలుగవదిగా మనం గమనిస్తే పందులతో సహవాసం చేశాడు. ఆ ప్రాంతంలో ఉన్నప్పుడు డబ్బంతా అయిపోయినప్పుడు ఒక యజమానిని ఆశ్రయింపగా ఆ యజమానుడు ఆ పందుల తొట్టులో ఉండడానికి వాడిని పంపిస్తే వీడు పందుల దగ్గర ఉంటూ ఆ పందులతో స్నేహం చేశాడు. చివరికి ఆ పందులు తినే పొట్టు కూడా తినడానికి ప్రయాసపడ్డాడు. సో ఇటువంటి పాపము వల్ల, ఇటువంటి తెలివి తక్కువ పనుల వల్ల ఈ యొక్క తప్పిపోయిన కుమారుడి జీవితంలో అష్ట కష్టాలు, అన్ని రకాల బాధలు అనుభవించాడు. ఎట్టకేలకు దేవుని యొక్క హృదయం, ఎట్టకేలకు ఆ కుమారుని యొక్క హృదయములో పశ్చాత్తాపం మొదలైంది.
మొదలయ్యి చెప్తున్న మాట, ఇదిగో తండ్రి, నేను నీకును పరలోకమునకును ద్రోహము చేశాను. చూడండి, ఇక్కడ ఈ వ్యక్తి ఏం చేస్తున్నాడంటే పాప సంకీర్తనం చేస్తున్నాడు, తన పాపాన్ని ఒప్పుకుంటూ ఉన్నాడు. అందుకే ప్రభు గొప్ప ప్రేమ గలవాడండి. ఎప్పుడైతే ఆ పాపాన్ని ఒప్పుకుని క్షమాపణ పడుతామో దేవుని యొక్క దయ మనకు వస్తుందండి. అందుకే ప్రభు అంటాడు సామెతల గ్రంథములో, తన పాపాన్ని ఒప్పుకునేవాడు, తన పాపాన్ని ఒప్పుకొని తన పాపాన్ని దాచిపెట్టుకునేవాడు బాగుపడడు. కానీ ఏ వ్యక్తి అయితే ఆ పాపాన్ని ఒప్పుకుంటాడో, దాన్ని విడిచిపెడతాడో అటువంటి వాడికి దేవుని దయ ఉంటుందని చెప్పాడు. ఈరోజు ఈ కుమారుడు అతని పాపాన్ని ఒప్పుకున్నాడు కాబట్టే దేవుని యొక్క దయ, తండ్రి యొక్క క్షమ, తండ్రి యొక్క ప్రేమ వచ్చింది. ఎప్పుడైతే కుమారుడు మారు మనసు పొంది హృదయాన్ని మార్చుకుని తిరిగి వస్తూ ఉన్నాడో వెంటనే ఆ కుమారుడిని మార్గ మధ్యలో తండ్రి చూసి వెంటనే ప్రేమతో వెళ్ళి కౌగులించుకుని ముద్దు పెట్టుకుని వెంటనే వీనికి మేలిమి వస్త్రాలని కట్టబెట్టండి, వేలికి ఉంగరమును కాళ్ళకు చెప్పులను తొడగండి, వాని పాత పాప వస్త్రాలని తీసివేయమని తండ్రి సేవకులకు చెప్తాడు. ఈరోజు మనము కూడా ఈ కుమారుడు ఆ కనువిప్పు కలిగి తిరిగి ప్రభు దగ్గర రాగలిగితే ఆ ప్రభు కూడా మనని తన మేలి వస్త్రముతో కప్పుతాడు, రక్షణ అనే వస్త్రముతో మనల్ని ఆయన కప్పుతాడు. ఈరోజు మనందరము కూడా అనేక సందర్భాలలో క్రైస్తవులుగా జీవిస్తున్నప్పుడు, ఒక సంఘములో ఒక సంఘ విశ్వాసిగా, సంఘ సభ్యుడిగా బ్రతికినప్పుడు సంఘములో కొన్నిసార్లు సంఘ పెద్దల వల్ల కానీ, సంఘ సేవకుల వల్ల కానీ, ఇతర సంఘస్థుల వల్ల కానీ కొన్ని గొడవలు వస్తాయి, కొన్ని సమస్యలు వస్తాయి. ఆ సమయంలో మన గుడికి రాము అని ఒక తీర్మానం చేసుకుని వెళ్ళిపోతాం. ఇంక గుడికి రాకుండా ఉంటాము, ఇది చిన్న గొడవ అయింది, ఇది చిన్న సమస్య అని మనం బయటికి వెళ్ళిపోతాం. ఈరోజు అలా ఎవరైనా వెళ్ళిపోయి ఉన్నారేమో, ఇదిగో ఈ కుమారుడి యొక్క జీవితం మనకి మాదిరి కావాలి. ఎలాగైతే కుమారుడు తిరిగి వచ్చి దేవుని క్షమాపణ కోరాడో మనము కూడా తిరిగి రావాలి. అన్ని సమస్యలు మర్చిపోదాం, గతం గత గత అది విడిచిపెట్టి ఈ రోజైనా హృదయ పరివర్తన చెంది మారు మనసు పొంది తిరిగి దేవాలయానికి వద్దాం, ప్రభు సన్నిధి చేరుద్దాం, దేవుని క్షమణ పొందుకుందాం, దేవుని దయకు పాత్రులుగా మారుద్దాం. ఎలాగైతే కుమారుడు కనువిప్పు కలిగి తిరిగి వచ్చి దేవుని యొక్క కృపకు పాత్రుడయ్యాడో, పాప సంకీర్తనం చేస్తాడో, మనము కూడా మన పాపాల బట్టి, మన శాపాల బట్టి పాప సంకీర్తనాలు చేయాలి. పాప సంకీర్తనం చేయటం ద్వారా మన పాపాలు ప్రభు క్షమిస్తాడు.
దేవుని యొక్క దయ మనకైనా చూపిస్తాడు. ఇటువంటి మహాకృపని మనకి దయచేయమని ఆ తండ్రి దేవుణ్ణి విశ్వాసముతో ప్రార్థించుకుందాం. పిత, పుత్ర, పవిత్రాత్మ నామమున ఆమేన్. ప్రభు మీతో ఉందురుగాక, మీ ఆత్మతో ఉందురుగాక. త్రిత్వేక సర్వేశ్వరుడు తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ దేవుడు మనలని, మన కుటుంబాలను దీవించి మనందరము కూడా ఈ తప్పిపోయిన కుమారుడులాగా తిరిగి మరలా తండ్రి దేవుణ్ణి చేరే గొప్ప అవకాశం మనకి ప్రభు దయచేయునుగాక. ఆమేన్. God bless you all.